Bike driving చేసేటప్పుడు హెల్మెట్ తప్పనిసరని ట్రాఫిక్ పోలీసులు మొత్తుకుంటూనే ఉన్నారు. సోషల్ మీడియాలోనూ ప్రచారం చేస్తున్నారు. హెల్మెట్ లేని ప్రయాణం ఎంత ప్రమాదకరమో చెబుతూ ప్రమాదాలు జరిగిన సీసీ ఫుటేజ్ వీడియోలను కూడా అవేర్నెస్ కోసం తమ Social Media హ్యాండిల్స్లో పెడుతున్నారు. అయినా కానీ ఇప్పటికీ చాలామంది హెల్మెట్ను ఇబ్బంది, బరువుగా ఫీలవుతున్నారు. అయితే అందరికీ రోల్ మోడల్గా ఉండాల్సిన స్టార్స్ కూడా ఇలా చేస్తున్నారు. సామాజిక సేవలో స్టార్ అయిన Sonu Sood కూడా ఇలా చేసి ఇప్పుడు తీవ్ర విమర్శల పాలవుతున్నాడు. తన సినిమా షూటింగులతో, సామాజిక కార్యక్రమాలతో ఎప్పుడూ బిజీగా ఉండే Sonu Sood Himachal Pradesh లోని Spiti Valley కి వెళ్లారు. అక్కడ గడ్డకట్టె చలిలో కొంతమంది బైకర్స్తో కలిసి Bike Riding చేశారు. అది కూడా చొక్కా, ప్యాంట్, ముఖ్యంగా హెల్మెట్ లేకుండా చిన్న చెడ్డీతో ఆ వ్యాలీతో ట్రావెల్ చేశాడు. అయితే ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఇప్పుడు ఈ హీరో విమర్శల పాలవుతున్నాడు. సామాజిక స్పృహ ఉన్న ఈ హీరోనే ఇలా చేస్తే సామాన్యులు కూడా ఈయనను ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది కదా అనే కామెంట్ను వచ్చేలా చేసుకుంటున్నాడు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ 300 రూపాయలు నుంచి 50 కోట్ల రూపాయలు వరకు ప్రకాష్ రాజ్ దిమ్మతిరిగే సంపాదన. సినిమాలోని దెయ్యం థియేటర్లోకి వచ్చిందా? వణుకు పుట్టించిన ఘటన. మంచు విష్ణుకు big shock. Kannappa cinema hard disk చోరీ.